సో హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఏసీలో ఉన్న వాళ్ళైతే పెరిగే అవకాశం ఉన్నది. సో ఎందుకంటే మనకు నిన్న నుండి మనం ఆంధ్ర, తెలంగాణ, అదేవిధంగా కర్ణాటక ఏరియా వరకు అయితే ఫీల్డ్కి అయితే రావడం జరిగింది. సో అందులో భాగంగా మనకు ఈ సంవత్సరం వేసుకున్న మిరపకు ఏదైతే ఉన్నదో బొబ్బెర, అదేవిధంగా జమినీ జమినీ వైరస్ అంటారు, కొన్ని ఏరియాలో బొబ్బెర అంటారు. అదేవిధంగా విల్టు, అదేవిధంగా బూజు సమస్యలు ఎక్కువ వచ్చి మనకు మొక్కలైతే చనిపోతూ ఉన్నవి. సో వేసిన వంటి మిరప సాగు అయితే ఇట్లా ఇలాంటి సమస్యలు అయితే కనిపిస్తూ ఉన్నది. అదేవిధంగా మనకు ప్రధానంగా ఇప్పుడు ఏదైతే ఉందో ఫస్ట్ మన భారతదేశంలో వేసేటువంటి ఈ మధ్యప్రదేశ్, అదేవిధంగా గుజరాత్లో పండేటువంటి మిర్చి మనకు మార్కెట్కి అయితే రావాల్సి ఉంటుంది. కానీ తుఫాను ఎఫెక్ట్ తోటి మనకు ఈ యొక్క మార్కెట్కి అయితే రాలేకపోతున్నా. అదేవిధంగా తెలంగాణ, ఆంధ్రాలో అయితే మనకు వేసిన వాటికైతే మనకు ఈ కొంతవరకు తుఫాన్ ఎఫెక్ట్ తోటి మనకు దిగుబడులు అయితే తగ్గే అవకాశం ఉన్నది. సో ఈ సంవత్సరం దాదాపుగా ఒక యాభై నుండి అరవై శాతం మేరకు అయితే మిర్చి సాగు అయితే తగ్గింది. సో ఏసీలో ఉన్న వాటికైతే రానున్న రోజుల్లో ఒక వెయ్యి నుండి రెండు వేల రూపాయలు అయితే కదలిక అయితే వచ్చే అవకాశం ఉన్నది. సో మనం అన్ని ఫీల్డ్ అయితే తిరుగుతూ ఉన్నాము. సో నిన్న మనం ఇవాళ పొద్దున మీకు వీడియో పెట్టడం జరిగింది. ఎక్కడంటే మనము ఈ ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా ఆ ఏరియాలో తిరిగిన ఫీల్డ్ అయితే పెట్టడం పెట్టడం జరిగింది. సో ఇప్పుడైతే మనం ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు కర్ణాటకలో ఉన్నాం. సో కర్ణాటకలో ఎక్కువగా ఇక్కడ రైతులైతే కంది సాగు అయితే చేస్తూ ఉన్నారు. సో గత సంవత్సరం వీళ్ళు పత్తి సాగు, అదేవిధంగా మిరప సాగు అయితే విపరీతంగా చేసేటోళ్ళు. కానీ వాటికైతే సరైన ధర లేకపోవడంతో కంది సాగు అయితే చేస్తూ ఉన్నారు. సో ఆ యొక్క వీడియో కూడా మీకు సాయంత్రం కానీ రేపు పొద్దున ఆ యొక్క వీడియో అయితే వచ్చే అవకాశం ఉన్నది. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉంటారో సో ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అదేవిధంగా మీకు ఏసీలో ఎవరైతే స్టోర్ చేసుకున్న రైతులు ఉన్నారో మీరు వెళ్ళి మార్కెట్కి వెళ్ళి ఒక యాభై రూపాయలు ఒక వంద రూపాయలు అవుతుంది. సో షాంపిల్ని మీరు చూసుకున్నట్లయితే మీకు మీకు నచ్చితే రేట్లతో అమ్మేయండి, లేకుంటే ఒక నాలుగు రోజులు చూసి మీరు అమ్ముకోండి. ఎందుకంటే ఈ మరు ముప్పై ఒకటి తర్వాత జనవరి ఒకటో తారీఖు వస్తే మనకు ఏసీలకు రెండు సంవత్సరాల కిరాయిలు అయితే మీరు కట్టాల్సి ఉంటుంది. సో గత సంవత్సరం నుండి ఉన్న రైతుల మిర్చి ఏదైతే ఉందో గత రెండు మూడు సంవత్సరాల నుండి అదే విధంగా ఉన్నవి. సో దాన్ని మనకు ఎఫ్లు అంటారు. సో దీన్ని రెండు రకాలుగా మనం తీసుకుంటారు. మనకు ఏదైతే క్వాలిటీ ఉన్న వాటికైతే మనకు మార్కెట్లో నిన్న పదిహేను వేల ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలుగా మార్కెట్ నడిచింది. సో రానున్న రోజుల్లో ఇంకొక రెండు మూడు రోజుల్లో పదహారు వేల రూపాయలు అయితే రీచ్ అయ్యే అవకాశం ఉన్నది. సో ఇది మార్కెట్లోని మార్కెట్ పరిస్థితి. బాయ్, అందరికీ ధన్యవాదాలు.